సార్ చెప్పండి, సో ఆర్టీసీ విలీనం ఇది ప్రతి ఒక్క ఆర్టీసీ ఎంప్లాయీస్లో ఉన్నటువంటి ఒక ఆందోళన అనుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వంలో విలీనం చేస్తామని సో సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ కాంగ్రెస్ గవర్నమెంట్ హయాంలోకి వచ్చింది. మరి మేనిఫెస్టోలో పెట్టినటువంటి అన్ని మీకు సంబంధించినటువంటి డిమాండ్స్ని నెరవేర్చిందా?
ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో ఆర్టీసీ అని ఐదు అంశాల మీద పెట్టడం జరిగింది. ఒకటి మెర్జర్ చేస్తామని చెప్పి, రెండవది యూనియన్లు ఇస్తా అని చెప్పి, మూడవది మరి మా రెండు పిఆర్సీలు ఇస్తాం, అట్లాగే బకాయిలు ఇస్తాం, కొత్త బస్సులు కొంటాం, ఆర్టీసీని ముందుకు తీసుకుపోతామని చెప్పి ఐదారు అంశాల మీద మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. వాటి మీద పెట్టింది కాబట్టనే గత ప్రభుత్వం చేయలేదని చెప్పి మేము ఓట్లు వేసి ప్రభుత్వాన్ని గెలిపించినాం. ఎమ్మెల్యే ఎలక్షన్ కావచ్చు, ఎంపీ ఎలక్షన్ కావచ్చు, మొన్న జరిగిన ఏది ఎమ్మెల్సీలో కూడా మేము చేసి గెలిపించినాం. మా పాత్ర చాలా ఉంది గెలుపులో. అయినప్పటికీ వాళ్ళు కొత్తగా వచ్చిన ఒక మూడు నెలలు టైం కావాలని చెప్పి మొదటిసారి చెప్పడం జరిగింది. మూడు నెలలు అయిపోయి ఇవాళ తొమ్మిది మాసాలు అయిపోయి పదో మాసంలో మనం ఉన్నాము. అయినప్పటికీ దీంట్లో ఉలుకు పలుకు లేదు. మేము చాలాసార్లు కూడా యూనియన్గా అన్ని మెర్జ్ మేము మెమోరాండాలు ఇస్తూ ఉన్నాం, కలుస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారిని కలిసినాం, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ని చాలాసార్లు కలిసినాం, అట్లాగే భట్టి విక్రమార్కను కలిసినాం, సీతక్కను కలిసినాం. ఇట్లా చాలా మందిని కలుసుకుంటూ పోతున్నాం. వాళ్ళు చూద్దాం చేద్దాం అన్నారే తప్ప దాని మీద పెట్టలేదు. మేము ఒకటే మొన్న మేము కూడా చాలా సార్లు మెమోరాండాలు ఇచ్చిన తర్వాత మొన్న మేము మేము ఇక ఉద్యమం చేస్తే తప్పదు. ఎందుకంటే కార్మికులంతా కూడా ఆశల్లో ఉండే మొన్నటి వరకు, ఇప్పటి వరకు కనీసం ఒక ఏరియర్స్ కూడా రెండు వేల పదమూడుకు సంబంధించిన ఏరియర్స్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. రెండు రెండు కోట్లు రెండు వందల కోట్లు ఇస్తే అయిపోతుంది, ఆ పరిస్థితి కూడా లేదు. మనం వీళ్ళని నమ్ముకొని పనిచేసినాం కదా, మన పరిస్థితి ఏందని చెప్పి ఆందోళనలో ఉన్నారు. ఇవాళ అవుతుందా కాదా అని చెప్పి చాలా మనం ఇంత పనిచేసిన తర్వాత ఈ ప్రభుత్వం చేస్తుందా లేదా అని చెప్పి అసమ్మతితోటి అసంతృప్తితోటి కార్మికులంతా ఉన్నారు. ఇవాళ నలభై రెండు వేల మంది వాళ్ళ కుటుంబాలు దీని మీద ఆధారపడ్డాయి. కాబట్టి వీళ్ళు మరి అసమ్మతిగా ఉన్నప్పుడు రేపు వీళ్ళకి మన స్థానిక ఎన్నికలు వస్తాయి, ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి మా అవసరం మీకు ఉందా లేదా అని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని ప్రభుత్వాన్ని కూడా అడుగుతా ఉన్నాం. అట్లనే కార్మికుల్లో బాగా అలజడి వచ్చి మీరు మళ్ళా యూనియన్లంతా ఏకంగా అండి, మీరు జేఏసీ కండి, మీరు మళ్ళా పోరాటం చేస్తే తప్ప రాదు అని చెప్పి వాళ్ళు చెప్పడం వల్ల మేమంతా కూడా కార్మికుల అభిప్రాయం తీసుకొని మరి జేఏసీగా ఆరు సంఘాలుగా మేమంతా జేఏసీగా ముందుకు పోయినాం. చాలాసార్లు కూడా మా మా మేము మాట్లాడడం జరిగింది. నల్ల బ్యాడ్జీలతోటి నిరసన తెలిపినాం. అది అది ఒక పద్ధతి అన్నమాట, ట్రేడ్ యూనియన్ పద్ధతిలో నిరసన అనేది తెలిపినాం. రాష్ట్ర వ్యాప్తంగా అందరూ నల్ల బ్యాడ్జీలు పెట్టి నిరసన తెలిపినారు. అది వాళ్ళకి రిపోర్ట్లు కూడా ఉంటాయి. దాని తర్వాత మరి మొన్ననే మేము ఇందిరా పార్క్ దగ్గర సామూహిక నిరాహార దీక్ష కూడా మేము కూర్చోవడం జరిగింది. దాంట్లో వేలాదిగా మంది రావడం జరిగింది, చాలామంది వచ్చిండ్రు.
వచ్చి కూడా మరి ఇది కావాలంటున్నారు. మేమందరూ అక్కడికి వచ్చిన వక్తలు కానీ మేము చెప్పింది ఒకటే, కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి గారు మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి, మీ మాట ప్రకారం ఇవాళ నలభై రెండు వేల కుటుంబాలు మీకు ఏకమై వాళ్ళ కుటుంబాలు బంధుమిత్రులతోటి ఓట్లేసి గెలిపించినప్పుడు మీరు ఎందుకు ఈ తాత్సారం చేస్తూ ఉన్నారు, మాలో ఎందుకు ఈ నైరాశ్యం తెస్తూ ఉన్నారు, కాబట్టి మీరు ఇవ్వాలి అని చెప్పి మేము చెప్పడం జరిగింది.
సో మీరే అంటున్నారు నలభై రెండు వేల మంది కుటుంబాలు కంప్లీట్గా ఆర్టీసీలో పనిచేస్తున్న కార్మిక సంఘాలు కావచ్చు, నాయకులు కావచ్చు, డ్రైవర్లు అందరూ కలిపి ఉన్నారు, ఒక కుటుంబ సభ్యుల్లాగా వర్క్ చేసుకుంటున్నారు.
మొన్న
మీరు ఇప్పుడు రేవంత్ సర్కారు అంటే కాంగ్రెస్ సర్కారు హయాంలోకి రావడానికి మీ సాయశక్తులా ప్రయత్నించామంటున్నారు. ఎందుకంటే మీకున్నటువంటి డిమాండ్స్ని ఆయన నెరవేరుస్తా అన్నారు కాబట్టి. ఎందుకు పది నెలలు గడిచిపోయింది, విలీనం చేసే విషయంలో సర్కారు ఎందుకు తాత్సారం చేస్తుంది?
ఇవాళ వాళ్ళు తాత్సారం చేసేట్లో ఇది మరి దీనికి బర్డన్ అవుతుంది, డబ్బులు ఎక్కువ అవుతాయి అనేటువంటి ఆలోచన వాళ్ళకు ఉన్నట్టుగా మాకు తెలుస్తున్నది. ఏదైనా కానీ నేను ఒకటే చెప్తా ఉన్నా, ప్రభుత్వానికి కూడా చెప్పిన, ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటాయి, లాభ నష్టాలతో చూడొద్దు. ఇది రవాణా కాబట్టి అత్యంత ప్రాధాన్యత ఉన్నటువంటి పరిస్థితి, దేశము దేశంలోనే రాష్ట్రంలోనే మొత్తం టోటల్గా కూడా దీనికి ప్రాధాన్యత ఉంటుంది. నిధులు ఇవ్వాలి అంటే లాసు లాభంతో చూడకుండా ప్రభుత్వాలు డబ్బులు ఇచ్చి వీటిని నడిపించి ప్రజా సంక్షేమం కోసం, విద్యార్థుల కోసం, మనగడ ప్రజల కోసం, ఊళ్ళ కోసం ఇట్లా చేయాల్సిన అవసరం వాళ్ళకు ఉంది. మరి అది చేసింది పోయి వాళ్ళ బస్సులు లేవు, బస్సులు కొనే పరిస్థితి లేదు, కొన్ని ఊళ్ళకు బస్సులే లేవు, దాదాపు పదిహేను వందల గ్రామాలకు బస్సులు లేవు. అటువంటి పరిస్థితుల్లో ఈ గవర్నమెంట్ మేము అన్నీ చేస్తాం, ఇది ప్రజల గవర్నమెంట్ అని చెప్పి ప్రజల కోసం పనిచేస్తామని చెప్పి గేట్లన్నీ తెరుస్తాయని చెప్పి గేట్లు అక్కడ ఉన్న ప్రగతి భవన్ బద్దలు కొట్టి ఒక మంచి సందేశాన్ని ఇస్తే మేమంతా కూడా సంతోషపడ్డాం, మా కార్మికులు కూడా సంతోషపడ్డారు, నిజంగానే ఇదంతా బాగా జరుగుతుందని చెప్పి. కానీ ఇప్పటి వరకు కూడా ఇవ్వకుండా మేము ఒకటే అడుగుతా ఉన్నాం ముఖ్యమంత్రి గారిని, ఆర్టీసీని రివ్యూ చేయండి, యూనియన్లను పిలవండి. యూనియన్లు ఇస్తాన తర్వాత ఎందుకు మాట తప్పుతా ఉన్నారు మీరు? యూనియన్లకు ఇవ్వండి, కూర్చోబెట్టి మాట్లాడండి, మాట్లాడితే మా అభిప్రాయం మేము చెప్తాము. తర్వాత యూనియన్ ఇవ్వడం వల్ల మీరు ఆర్టీసీకి ఏమన్నా ఇబ్బందులు ఉండవు, ఆర్థిక నష్టం ఉండదు, గవర్నమెంట్కి ఆర్థిక నష్టం ఉండదు, కాబట్టి ఇవ్వాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. రెండోది, ఇవాళ మెర్జర్ అన్నారు.
సో మీరు
మెర్జర్ అనేది దాదాపుగా గత ప్రభుత్వంలో నైంటీ పర్సెంట్ అయిపోయింది. వాళ్ళు ఇవాళ చేయలేదు కాబట్టి వాళ్ళని ఓడగొట్టి మీకు ఓట్లు వేసినాము. మీరు రాగానే చేయాల్సింది ముందుగా ప్రజల్లో ఇదన్నిటికంటే కూడా దీన్ని ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. కానీ ఎందుచేత మరి తాత్సారం చేస్తున్నారో అర్థం కావట్లేదు. కాబట్టి మెర్జర్ చేయాలి అంటే కేవలం అపాయింటెడ్ డే అని చెప్పి ఒక డేట్ పెట్టేసి జీవో ఇస్తే ఇవాళ గవర్నమెంట్లో మెర్జ్ అయిపోతుంది కార్మికులంతా. తర్వాత పిఆర్సీ అనేది వాళ్ళ ట్రెజరీ నుంచి ఇవ్వాల్సి వస్తుంది. అది సింపుల్. ఇవాళ కార్మికుల్లో ఇబ్బందులు, కష్టాలు, ఈ తర్వాత ఈ పని భారము, పని గంటలు ఇవన్నీ కూడా ఉండి కార్మికులు చాలా కష్టం ఇబ్బందుల్లో ఉన్నారు. అవన్నీ కూడా పోవాలి, ఇదంతా కూడా జీతాలు వస్తాయా రావా, పిఆర్సీ ఇస్తారా లేదా అనేటువంటి అనుమానాలన్నీ కూడా దీంతో తొలగిపోతాయని చెప్పి మేము తెలంగాణ మజ్దూర్ యూనియన్గా జేఏసీగా ఆనాడు డిమాండ్ పెట్టి ఆ డిమాండ్ కోసం అప్పటి నుంచి కూడా మేము పోరాటం చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే మొన్న మేము ముఖ్యమంత్రి గారి దగ్గరికి కాంగ్రెస్ వీళ్ళంతా ఎమ్మెల్యేలు వాళ్ళంతా పోయినప్పుడు కూడా యూనియన్లు ఇస్తా అని చెప్పి అక్కడ చెప్పడం జరిగింది. మరి ఇది ఎందుకో మరి ఎవరు అడ్డుపడుతున్నారు దీనికి అనేది నాకు అర్థం కావట్లేదు. డెఫినెట్గా చేస్తాడన్న ఆశల్లో ఆశల్లో మేము ఉన్నాము కాబట్టి మా ఆశలు అడియాశలు కావద్దు. కాకుండా ఈ ప్రభుత్వం తప్పకుండా ఇవన్నీ కూడా కొత్త బస్సులు అంటే ఇవాళ మహాలక్ష్మి పథకాన్ని ప్రవేశపెట్టారు. మహాలక్ష్మి పథకము ఆర్టీసీల సహకారంతో ఈ ప్రభుత్వము ఇవాళ వాళ్ళు రావడం జరిగింది. మహాలక్ష్మిలో ఇస్తే ఇవాళ బస్సుల్లో పాపం వాళ్ళు ఎక్కలేక దిగి పడుకుంటూ నలభై మంది ఉన్నటువంటి సీట్లలో నూట డెబ్బై, నూట తొంభై, నూట ఎనభై మందిని ఇస్తూ ఉన్నారు. అంటే కార్మికులు ఎనిమిది గంటలు పనిచేసేది పదహారు గంటలు చేస్తూ అంతమందిని తీసుకొని నలిగిపోతూ ఉన్నారు. రోజు కూలికి పోయినట్టే ఉంది అడ్డమైన కూలీలలాగా. మరి అటువంటప్పుడు ఇవాళ వాళ్ళు కూడా చూడాలి కొత్త బస్సులు. దీనికి కారణం ఏంటంటే సబ్సెంట్గా బస్సులు కొనాలి ప్రభుత్వం. సబ్సెంట్గా బస్సులు కొన్నప్పుడు అందరికీ సీట్లు దొరుకుతాయి, అందరికీ న్యాయం జరుగుతుంది. మొన్న ఈ మధ్యన చూసినాం, వాళ్ళు ప్రెగ్నెంట్ లేడీ కూడా కూర్చొని పరిస్థితి లేకపోతే కండక్టర్ ఇస్తే సస్పెండ్ చేసింది. అంటే అటువంటి లేడీస్కి కూడా ప్రాధాన్యత ఉండాలనేదే మా ఉద్దేశం. మాదొకటే, మా కోసం మేము మాట్లాడడం లేదు ముఖ్యమంత్రి గారితో, మేము సేవ చేస్తున్నాం. ఇవాళ మీకు ఎంత పేరు వచ్చింది, ఇవాళ ప్రభుత్వానికి ఇమేజ్ రావడం కేవలం ఇదే. ఆ పథకం మీరు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు ప్రవేశపెడితే మేము ఇరవై నాలుగు గంటల్లో సక్సెస్ చేసిన గొప్పతనం మా ఆర్టీసీ కార్మికులకు దక్కుతుంది. అది మా ఆర్టీసీ కార్మికులు ఆ విధంగా పనిచేస్తున్నారు. ఇవాళ వరకు కూడా ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారిని మళ్ళొకసారి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్, ముఖ్యమంత్రి ఇదంతా కూడా ఎవరు చెప్తున్నారో వాళ్ళని పక్కకు పెట్టి అన్న మాట ప్రకారం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి, లేని పక్షంలో తప్పకుండా కార్మికులు ఏం చేస్తారనేదిగా తర్వాత మేము డిసైడ్ చేస్తాం. ఇప్పటికే కార్మికులు చాలా అసమ్మతిలో ఉన్నారు బాగా దీని మీద. మరి అసలు ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది ఉంది. కాబట్టి ఒక్కసారి మీరు పెద్ద మనసుతోటి ఆలోచించి ఆర్టీసీని రక్షించమని కోరుతా ఉన్నా.
సో ఇప్పుడు మీరు ప్రజాభవన్ దగ్గర ఉన్నటువంటి గ్రిల్స్ బయట ఉన్నటువంటి కంచెల్ని తొలగించినందుకు చాలా సంతోషపడ్డారు. అక్కడ ప్రజాపాలన అంటూ ఇప్పుడు వచ్చినటువంటి రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత సో మీ సమస్యని పక్కన పెట్టిర్రు అన్న ఒక ఆందోళన మాత్రం ఆర్టీసీ ఉద్యోగుల్లో అయితే నెలకొంది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ బస్ భవన్ దగ్గర చూసుకున్నా కూడా మెయిన్ ఎంట్రన్స్ చేంజ్ చేయడం కావచ్చు, లేదంటే మీకున్నటువంటి యూనియన్స్ యూనియన్స్ రూమ్స్కి లాక్ చేయడం కావచ్చు, కంప్లీట్గా లోపలికి ఎవరిని అలో చేయకుండా ఒక ఆర్టీసీ ఉద్యోగులను కూడా అలో చేయనటువంటి సిచ్యువేషన్, నిర్బంధపు సిచ్యువేషన్ అయితే ఆర్టీసీ భవన్ వద్ద నాకు కనబడుతుంది. మరి దీన్ని ఎట్లా చూస్తారు?
ఇవాళ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఈ ఆంక్షలన్నీ ఎత్తేస్తారు, యూనియన్లు తీసేస్తానన్నమాట ప్రకారం తీసేస్తే మా అందరికి కూడా న్యాయం జరుగుతుంది. ఇబ్బందులు అంటే కార్మిక యూనియన్లు లేకపోతే కార్మికులకు ఇష్టారాజ్యంగా పనిభారం పెట్టి వాళ్ళకి లోపం ఏదైతే లోపలేసి ఇబ్బందులు పెట్టినట్టుగా చేస్తే దాన్ని అడిగే వాళ్ళు లేరు. మాకు ఇబ్బందులు ఉంటే అడుగుతాం తప్ప యూనియన్ల వల్ల నష్టం ఉండదు. కానీ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు అక్కడ బదలు కొట్టినట్టు ఇక్కడ కూడా గేట్లు తెరుస్తారని చెప్పి అనుకున్నాం. ఇవాళ యూనియన్లను పక్కకు పెట్టినామనే నెపంతో ఈ యూనియన్లు వస్తే అన్ని అడుగుతారని చెప్పి ఎవరు చెప్పినారో ఈ ముఖ్యమంత్రి మన సజ్జనార్ గారు వచ్చిన తర్వాత యూనియన్లు వద్దని చెప్పి ప్రభుత్వానికి ఆయనే మోకాలడ్డడం జరుగుతూ ఉంది. యూనియన్లు వస్తే ఇవన్నీ కూడా పనిచేయనియరు, వాళ్ళు అన్నీ అడుగుతారు, మాకు లెక్కలు అడుగుతారు అనే బాధ మీద ఇవాళ వాళ్ళు ఏదో మోకాలడ్డు పెట్టిండ్రు. అది సమంజసం కాదు. నేను సజ్జనార్ గారు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, అయ్యా శాశ్వతం కాదు, నువ్వు శాశ్వతం కాదు, మేము శాశ్వతం కాదు, వాస్తవంగా ఆర్టీసీ ఆనవాయితీ ప్రకారం రూల్ ప్రకారంగా పనిచేసే విధానాన్ని ఇవ్వండి అని చెప్తే యూనియన్లని అంటరానోళ్ళలాగా చూస్తూ ఉన్నారు. ఎట్లా చూస్తూ ఉన్నారు? అంటరానోళ్ళలాగా చూస్తూ ఉన్నారు. లోపలికి రాణిస్తలేరు. మేము ఏమి ఇచ్చేది లేదు. ఏదన్నా మెమోరాండం ఇస్తే కూడా చెత్త బుట్టలో పడేస్తూ ఉన్నారు. దాన్ని చదివేది లేదు, పిలిచేది లేదు, పరిష్కారం చేసేది లేదు. ఎన్ని మెమోరాండాలు ఇచ్చినామో మాకే తెలియదు. ఆ విధంగా మా అభ్యర్థనలు అర్జీలు ఇచ్చినా లేదు కాబట్టే కార్మికులు ఇప్పుడు చాలా ఆందోళనలో ఉన్నారు. ఏం చేద్దామన్నా మీరందరూ ఏం చేస్తారో చెప్పండి, మనకి ఎక్కడ అన్యాయం లేదు, పోరాటమే శరణ్యంగా పోదామంటే కూడా చెప్పినాం. ఈ ముఖ్యమంత్రి గారు కొత్తగా వచ్చినారు, ఒక్కొక్కరు చెప్తా ఉన్నారు. ఈ డిసెంబర్ దాకా మనం చూద్దాం, ఆగండి, ఈ లోపల అంచె దశల వారీగా అంచెలంచెలుగా ఉద్యమం మనం తీసుకుపోతా ఉన్నాం. రేపు నల్ల బ్యాడ్జీలు అయింది, తర్వాత ఇదైంది, తర్వాత ర్యాలీలు పెడతాం, అట్లాగే ఇంకా ర్యాలీలు పెడతాం, ఆ తర్వాత రీజనల్ ఆఫీసులలో మీటింగ్లు పెడతాం. ఇట్లాంటివన్నీ కూడా నిరసన. ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి గవర్నమెంట్కు తెలియాలి మా బాధలనే దాని మీదనే మేము ఇవన్నీ నిరసన తెలుపుతా ఉన్నాం. వ్యతిరేకం కాదు, వ్యతిరేకం అని చెప్పి అనుకోవద్దు. మా బాధల్ని మేము అడుగుతా ఉన్నాం, మా కష్టాలను చెప్తా ఉన్నాం. కాబట్టి వీటిని తీర్చే బాధ్యత మీపై ఉంది. ఇలా లాభ నష్టాలతోటి ముఖ్యం కాదు, ఆర్టీసీలను ఆదుకోవాలి, ఇచ్చిన మాట నిలబెట్టాలని చెప్పి కోరుతా ఉన్నాం.
సో ఆర్టీసీ కంప్లీట్గా ఆర్టీసీలోకి ఎలక్ట్రికల్ బస్సులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది గవర్నమెంట్ అంటున్నారు. అట్లాగే ప్రైవేట్ కంపెనీలకు ఈ ఆర్టీసీని అప్పజెప్పే పనిలో గవర్నమెంట్ ఉంది అన్న మాటలు కూడా మనకి సమాచారం వినిపిస్తుంది. అంతేకాకుండా మీరేమో కొత్త బస్సులను కొనాలనేసి డిమాండ్ పెడుతున్నారు, కానీ అద్దె బస్సులను తీసుకుంటామనేసి సర్కారు ఆలోచన చేస్తుంది. సో మరి దీని విషయంలో మీ ఫైట్ ఎట్లా ఉండబోతుంది?
మేము మొదటి నుంచి కూడా తెలంగాణ మజ్దూర్ యూనియన్గా మా స్టాండ్ ఒకటే, ఎప్పుడు కానీ బస్సులు ఆర్టీసీ కొనాలి. ఆర్టీసీ కొనడం వల్ల ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి వస్తుంది. తర్వాత యువతకి ఉద్యోగాలు అని చెప్పి అన్నారు, చాలా ఇస్తా అని చెప్పి. ఇవాళ ఉద్యోగాలు రాకుండా పోతారు కాబట్టి అందరికీ డ్రైవర్గా, కండక్టర్గా ఒక బస్సు వస్తే డ్రైవరు, కండక్టరు, క్లీనరు, అట్లాగే ఒక సూపర్వైజరు, ఒక ఏడీసీ వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి గవర్నమెంటే కొని ఇవ్వాలి పైసలు. కానీ పైసలు లేవని చెప్పి అద్దె బస్సులు పెట్టిండు. అద్దె బస్సులు కూడా టెన్ పర్సెంట్ ఉండాలి. ఇవాళ ఫార్టీ ఫైవ్ ఫార్టీ పర్సెంట్కి వెళ్ళిపోయింది, అది మంచిది కాదు. రెండోది ఇప్పుడు ఏంటంటే ఎలక్ట్రిక్ బస్సులు వస్తూ ఉన్నాయి. సరే, ఇవాళ ఎలక్ట్రిక్ బస్సులు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినప్పుడు ఆర్టీసీ ఎందుకు కొంటలేదని చెప్పి యూనియన్లుగా, జేఏసీగా మేము అడుగుతా ఉన్నాం. ఆర్టీసీ బస్సులని వాళ్ళే కొనాలి. ఇవాళ మేఘా కంపెనీకి ఇంకొక కంపెనీకి మరి వాళ్ళు ఆర్డర్ చేసిండ్రు, ఒక కంపెనీకి ఐదు వందలు, ఇంకో కంపెనీకి ఐదు వందలు, వెయ్యి బస్సులు పర్చేజ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఆధీనంలోనే ఉంటాయి, వాళ్ళ ఆధీనంలోనే ఆ బస్సులు ఉంటాయి, డ్రైవర్లు కూడా వాళ్ళ డ్రైవర్లే ఉంటారు. వాళ్ళకి మనం అదనంగా మనం మనం బస్ డిపోలు వాళ్ళకి ఇస్తాం, ఏది పవర్ పాయింట్లకి అవన్నీ కూడా మనం ప్రొవైడ్ చేసి కోట్లాది రూపాయలు మనమే ఖర్చు పెడుతున్నాం. వాళ్ళ వల్ల ఏమొస్తుందో తెలియదు. చివరికి ఇది ప్రైవేట్ పరం అవుతుందన్న ఆలోచన, ఆందోళన మాత్రం యూనియన్లలో ఉంది, కార్మికుల్లో ఉంది. ఎందుకంటే ఇవాళ వాళ్ళకి పోతే ఎయిర్ ఎయిర్ బస్ వస్తేనే ఇబ్బంది పడే పరిస్థితులలో ఇవాళ మేఘా వాళ్ళకి మొత్తం దారాదత్తం చేసిన తర్వాత ఇది ప్రైవేట్ పరమే అవుతుంది, ఆర్టీసీ ఉంటుందా ఉండదా అనేది గతంలో చాలా చెప్పింది ఈ ప్రభుత్వం, ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు చేసేది మాత్రం కరెక్ట్ కాదు. దీని మీద తప్పకుండా పునరాలోచించాలి. ప్రభుత్వమే బాధ్యత వహించాలి, ప్రభుత్వమే బస్సులు కొనాలి, ప్రభుత్వమే ఈ ఉపాధి ఉద్యోగాలకు కూడా ఉపాధికి కూడా దోహదపడుతుంది. కాబట్టి ఆర్టీసీని ప్రభుత్వం కొని నడిపించాలని చెప్పి అంటా ఉన్నాం ఈ బస్సులన్నీ.
సో మీరు మొన్న చేసినటువంటి ఇందిరా పార్క్ దగ్గర చేసినటువంటి నిరసన విషయంలో మెయిన్ సిసిఎస్ విషయం కావచ్చు, లేదంటే పిఆర్సీ విషయం కావచ్చు, ఇవన్నీ సక్రమంగానే నడుస్తున్నాయా ఇప్పుడు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ గవర్నమెంట్ హయాంలో?
మే మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇవాళ మూడు నెలల్లో అన్ని ఇస్తా అన్నటువంటి ప్రభుత్వం తొమ్మిది నెలలు అయిపోయినా పదో నెలల్లో కూడా ఇంకా ఏమి ఇవ్వలేదు. ఇవాళ సీసీఎస్ కూడా చాలా పైసలు రావాలి, దాదాపు వెయ్యి కోట్ల దాకా రావాల్సిన పరిస్థితి ఉంది. అట్లాగే పిఎఫ్ నుంచి పద్నాలుగు వందల కోట్లు యాజమాన్యమే రొటేషన్కి వాడుకుంది. ఇవన్నీ అసలు సీసీఎస్ అంటే కార్మికులది సంబంధం, సంస్థకు సంబంధం లేదు. కానీ రోజు వచ్చే డబ్బులన్నీ కూడా వాళ్ళే వాడుకొని సంస్థని నిర్వీర్యం చేసిండ్రు. చాలామంది దాంట్లో కళ్ళు వెళ్ళిపోయినారు. అయినా చాలామందికి డబ్బులు ఇవ్వాలి, లోన్లు వస్తలేవు. ఇవాళ సీసీఎస్ అంటే మాకు ఒక తల్లి సంస్థ, పిల్లలు చదువుకోవాలన్నా, పెళ్లి చేయాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా దాంట్లో మేము తీసుకునే వాళ్ళం. ఇవాళ అది కూడా లేకుండా చేసిండ్రు. తర్వాత పిఎఫ్ పద్నాలుగు వందల కోట్లు వాడుకున్నారు. ఆ తర్వాత ఎస్బీటీ ఎస్ఆర్బిఎక్స్ సంబంధించి ఐదు వందల కోట్లు వాడుకున్నారు. అవే కాకుండా ఇవాళ చచ్చిపోయిన వాళ్ళకి మన ఇడ్లీఫ్ అనేది ఒక ఒక కేంద్ర ప్రభుత్వది ఉంది, ఈడిఎల్ఐఎఫ్ అనేది. దాంట్లో చనిపోయిన వాళ్ళకి ఇప్పుడు ఆరు కోట్ల నుంచి ఏడు కోట్ల వరకు, ఏడు లక్షల వరకు ఇచ్చేటువంటి ఆనవాయితీ ఉంది. ఇవాళ వాళ్ళు కూడా దాదాపు ఎనిమిది వందల మంది ఇంకా డ్యూలో ఉన్నారు, వాళ్ళకి ఇవ్వలే. అదే కాకుండా ఇవాళ పిఆర్సీలు ఇస్తున్నారు. పిఆర్సీలు గతం నుంచి పెండింగ్ ఉన్నాయి. రెండు వేల పదమూడుకు పదిహేడుకు సంబంధించింది ఈ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా పది పదిహేను పదహారు పర్సెంట్ వాళ్ళు ఐఆర్ ఇస్తే ఇరవై ఒకటి చేసి హెచ్ఆర్ఏని తగ్గియడం వల్ల పదిహేను పర్సెంట్ అయింది. ఏదో ఒకటి అని చెప్పి మేము కూడా ఇస్తున్నారు కదా అని చెప్పి అనుకున్నాం. మరి ఇవాళ ఇరవై ఒకటికి సంబంధించిన పిఆర్సీ పెండింగ్ ఉంది. అట్లాగే వాళ్ళు ప్రధానంగా చెప్పింది ఏంటంటే మేము ప్రభుత్వానికి ఎంత ఉంటుందో దాంట్లో మిమ్మల్ని కలుపుతాము అని చెప్పి మేనిఫెస్టోలో పెట్టిండ్రు వాళ్ళకి ఈక్వల్గా. అంటే ప్రభుత్వ ఉద్యోగులతో ఈక్వల్గా జీతాలు జీతభత్యాలు ఇవ్వాలి, సర్వీస్ కండిషన్లు ఉండాలనేది వాళ్ళు చెప్పిన మాట, మేము అడిగిన మాట. కాబట్టి దాన్ని ఇస్తున్నారు, అది కూడా ఇప్పటికీ లేదు.
So P R C last two thousand seventeen అనుకుంటా కదా, అప్పుడు ఏడు సంవత్సరాల నుంచి మీకు అసలు మళ్ళీ పిఆర్సీ అనేది లేకుండానే ఉందా పెంచడం?
తర్వాత రిటైర్డ్ అయిన వాళ్ళకి మాకు గత గత పదిహేనుల నుంచి పదకొండు ఏళ్ళ నుంచి ఏం పెరగలేదు. ఇవాళ పెండింగ్ ఉన్న దాంట్లో ఒకటి మాత్రం వీళ్ళు చేయడం జరిగింది, మిగతా అన్నీ ఉన్నాయి. అట్లాగే రిటైర్మెంట్ అయిన వాళ్ళకి రిటైర్మెంట్ అయిన వాళ్ళకి కూడా రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నుంచి సెటిల్మెంట్ జీతాలన్నీ కూడా ఆగిపోయినాయి. దీంట్లో ఏం జరుగుతూ ఉందంటే ఇలా హయ్యర్ పెన్షన్ కేంద్ర ప్రభుత్వం హయ్యర్ పెన్షన్ ఆప్షన్ ఇచ్చింది. హయ్యర్ పెన్షన్కి డబ్బులు కట్టాలనుకుంటే రిటైర్డ్ అయిన వానికి ఇవాళ ఎవరు అప్పియ్యరు, వీళ్ళ దగ్గరనే పైసలు ఉన్నాయి. ఇవాళ ఐదు ఐదు లక్షలు, మూడు లక్షలు, ఏడు లక్షలు, ఐదు లక్షలు అట్లా అక్కడి నుంచి వస్తూ ఉంది. మరి అటువంటి వాళ్ళకి డబ్బులు కట్టాలంటే ఆర్టీసీ వాళ్ళని ఎవరు నమ్మరు. ఇవాళ డబ్బులు వాళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి పేమెంట్ చేయాలంటే మేము దశల వారీగా చేస్తాం. దశల వారీగా అంటే ఎప్పుడో తెలియదు. ఇవాళ రిటైర్డ్ అవుతుంటే ఈ రెండు మూడు నెలల నుంచి ఎవరికి పిఎఫ్ గ్రాడ్యుటీ ఇచ్చిన పాపాన పోలే తెల్ల కాగితం ఒకటి గింత వస్తాయని చెప్పి ఇస్తా ఉన్నారు. అంటే ఎవరైతే మరి ఇన్ని రోజులు పనిచేసి ముప్పై ముప్పై ఆరు సంవత్సరాలు పనిచేసినటువంటి ఉద్యోగికి పోయేటప్పుడు ఆ రోజే అన్ని డబ్బులు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది ఆనవాయితీగా ఉండే. ఇవాళ వీళ్ళు వచ్చిన తర్వాత ఆర్టీసీ మధ్యకాలం నుంచి కూడా ఈ అన్ని ఆనవాయితీని పోగొట్టి ఇవాళ కార్మికులను రోడ్డు మీద వేయడం జరిగిందని చెప్పి అభిప్రాయపడతా ఉన్నాం. అది మంచిది కాదు. ఈ ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని మాట ఇచ్చినప్పుడు తప్పకుండా ఆర్టీసీని సవతి తల్లిలాగా చూస్తూ ఉన్నారు. ఎవరు వచ్చినా ఆర్టీసీని సొంత తల్లిలాగా చూడమని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఆర్టీసీ పురోగతి ప్రభుత్వానికి, ఆర్టీసీ వల్లనే పేరు వస్తుంది. ఆర్టీసీ లేకపోతే ఎక్కడ కూడా పేరు రాదు. కాబట్టి ఆర్టీసీ కార్మికుల అర్థనాదాలు మంచివి కాదు. మా కార్మికులంతా కూడా ఇప్పుడు చాలా ఇబ్బందుల్లో, కష్టంలో, అసలు ఏంది ఈ ప్రభుత్వం అనేటువంటి ఆలోచనకు వచ్చారు. దయచేసి అది రావద్దు. ఆనాడు ఆనాడు తెలుగుదేశం ముఖ్యమంత్రిని మేమే ఓడగొట్టినాం, పక్కకు పెట్టాం. మొన్న కే కేసీఆర్ని పక్కకు పెట్టినాం. రేపు ఈ పరిస్థితి రావద్దు అని చెప్పి కోరుకుంటా ఉన్నా. మరి నాకైతే విశ్వాసం, నమ్మకం ఉన్నది. డెఫినెట్గా మరి రేవంత్ రెడ్డి గారు తప్పకుండా ఆదుకుంటారనే ఆశలో ఇంకా ఉన్నాం, ఇంకా ఉంటాం. కాకపోతే ఈ డిసెంబర్ వరకు చూస్తాం. డిసెంబర్ వరకు మాకు ఏది రాకపోతే అప్పుడు కార్మిక సంఘాలన్నీగా ఏం చేయాలనో కూర్చొని ఆలోచించి మీ ద్వారా వాళ్ళకి చెప్తాం.